నమస్కారం, RTI9 news కి స్వాగతం. మల్కాజిగిరి నియోజకవర్గం పరిధిలోని మిర్జాలగూడ లోని ఎస్టీ ఆంథోనీస్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఓల్డ్ ఏజ్ హోమ్ లో సేవ పరమ ధర్మ సమస్త వ్యవస్థాపకులు విజయ్ కుమార్ గైక్వాడ్ ఆధ్వర్యంలో అనాథలకు ఉదయం అల్పాహారం, వస్త్రములు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో RTI9 news ప్రతినిధి మేడ మల్లేశం, రాజేంద్ర కుమార్, నర్సింగరావు, రహమతుల్లా, సోనీ తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Medchal Malkajgiri జిల్లా ఇన్ఛార్జ్ మేడ మల్లేశం.
మన మొత్తము ధ్యాస అంతా దాని మీదనే. లోపల ఎక్కడ తగులుతుంది, బయట ఎక్కడ తగులుతుంది, అది ఏ రకంగా ఉంది, చల్లగా ఉందా, వేడిగా ఉందా, లావుగా ఉందా, సన్నగా ఉందా, అది ఏ రకంగా ఉంది ఆ రకంగానే దాన్ని చూడడం. ఎందుకు ఇట్లుందని మనం దాన్ని క్వశ్చన్ లేదు, దాన్ని మార్చడానికి ప్రయత్నం చేయదు. మళ్ళీ దాన్ని ఎక్కువ తక్కువ అవన్నీ చేయదు. అది ఎట్లుంది దాన్ని అట్లనే గమనించాలి. మీరు కూర్చునే పొజిషన్లో చైర్లో కానీ కింద కూర్చున్నా కానీ ఒకే పొజిషన్లో కొంచెం ఎక్కువసేపు కూర్చునే విధంగా చూసుకోండి. నడుము నిటారుగా పెట్టి కంటి రెప్పలను ఒకదాని ఒకటి మెల్లిగా ఆనించి పెట్టి తలను స్ట్రైట్గా పెట్టి నాలుకను పై దవడ గానించి పెట్టి ముఖం మీద ఒక చిన్న చిరునవ్వు పెట్టుకుంటా మీ వచ్చే పోయే శ్వాసను తటస్థంగా గమనిస్తూ ఉండండి.
చీర తీసుకోండి, చీర తీసుకోండి.
రండి. मनीष, आओ। आओ। तुम अकेले बच जाओ। तुम जाओ।
అంకుల్, ఒక గంట తీసుకురా పోతే కర్రీ చేస్తాను. అది దీన్ని నాలుగు.
ఎన్ని
ఇవి చట్నీ ఎక్కువ చేయలేదు, వంకన కావాలంటేనే వేయాలి, ఎక్కువ తినరు చట్నీ. కావాలంటే ఒక ప్యాకెట్ ఇచ్చేసి.
Thank you sir. Sir పోవాలి సార్. సార్ ఎందులో వేయండి.
ఇంకా రామ్మా.
అదే తీసుకున్నారు,
వేసుకున్నా. ఓకే, తినండి తినండి తిన్నాక
తీసుకుని వెళ్ళిపోండి.
తీసుకుని వెళ్ళిపోండి.
పూరి ఇక్కడ పూరి.
దా, రండి.
ఆయనకి ఇచ్చేయండి.
ఇక అయ్యమ్మా.
ఇక్కడ పోయి మీరు.
అమ్మా రండి.
చట్నీ కావాలమ్మా?
రా.
ఇగో. తినేసి.
అమ్మా, చట్నీ కావాలన్నా?
చెట్టు వద్దు సార్, పప్పు సార్.
అందరు తినాలంటే
వేస్ట్ సార్ మళ్ళా.
మీరు తీసుకున్నారా అమ్మా?
మళ్ళీ.
మళ్ళీ ప్లేట్లు తెచ్చుకో.
मी करून आले.
నేను ఇక్కడ సంస్థ నుంచి మాట్లాడుతున్నా. మా సంస్థ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఎక్కడైతే ఎవరికైతే అవసరం ఉందో, నీడ్ ఉందో అక్కడే సేవలు అందించాలా. సో మేము దానివల్ల రకరకాలుగా ఈ వృద్ధాశ్రమాలు, అనాథ శరణాలయాలు, కొందరు హ్యాండిక్యాప్ ఉంటారు అక్కడ, బ్లైండ్ ఉన్న విద్యార్థులు, వీళ్ళందరికీ సేవలు అందిస్తున్నాం. ఈ సేవల వలన చాలామంది మాకు సేవకులు సేవ చేయడానికి ముందుకు వస్తున్నారు. దాని గురించి మాకు చాలా హ్యాపీగా అనిపిస్తున్నది, ఆనందంగా ఉంది. ఇందులో మాకు సహకరిస్తున్న RTI news మరియు దాంట్లో ఉన్న రిపోర్టర్ మేడం మల్లేష్ గారికి కూడా మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
అమ్మా, మీ పేరేమ్మా? లక్ష్మమ్మ. ఎక్కడి నుంచి వచ్చారమ్మా? కాచిగూడ. అచ్చా, మీ పిల్లలు వాళ్ళందరూ ఎక్కడ కాచిగూడలో ఉంటారా? మీ పిల్లలు ఉన్నారా?
40 ఏళ్ళు అవుతుంది.
ఇక్కడికి వచ్చే ఎన్ని రోజులే మీరు?
ఇక్కడ వచ్చి ఇప్పుడు బాగా 30-40 ఏళ్ళు.
ఇళ్ళకి వచ్చా?
ఇంకో తాను 5 ఏళ్ళు ఉన్నా. ఇక్కడికి వచ్చి 30 ఏళ్ళు అవుతుంది.
అమ్మ, 30 ఏళ్ళ నుంచి ఈడనే ఉంటున్నావా?
సీనియర్.
సీనియర్ మోస్ట్. మంచిగా చూసుకుంటున్నా కదా. ఇక మీకు ఎవరైనా వచ్చి, మీ వాళ్ళు ఎవరైనా వచ్చి చూసిపోతారా?
ఎవ్వరు రారు.
ఎవ్వరు రారు.
ఎప్పుడు వస్తామని చూస్తున్నారు.
అయ్యో.
పుట్టిల్లు మీది.
నీకు మెడిటేషన్ నేర్పించిన చేస్తున్నావమ్మా?
మెడిటేషన్ అంటే చేసుకుంటున్నావా?
BP, sugar.
ఎన్నేళ్ళమ్మా? ఎంత ఉంటుంది వయసు మీకు?
80 వెళ్ళినాయి.
80 వెళ్ళినాయా?
మంచి హెల్తీ. ఎన్నడు పోతున్నా ఏమన్నా.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదమ్మా, మంచిగా 100 ఏళ్ళు బతుకుతారు మీరు. 100 ఏళ్ళు ఉంటారు, 80 కాదు, ఇంకా 20 ఏళ్ళు బతుకుతారు. ఏం కాదు.
మంచిగా బతకాలి, మంచిగా
మంచి బతకాలి, మంచిగా ఉండాలమ్మా. ఏం కాదు. నమస్తే. మీ పేరమ్మా?
నా పేరు నరసమ్మ.
ఎక్కడి నుంచి వచ్చారు?
మీరు కూర్చోండి.
వరంగల్ నుంచి వచ్చారా?
తూప్రాన్.
తూప్రాన్ నుంచి వచ్చిందా? Okay, okay. మీ పిల్లలు, కొడుకులు, బిడ్డలు ఎవరు లేరా? ఆ? లేరా? మీ భర్త ఎవరు లేరు?
నా భర్త లేరు, పిల్లలు ఉన్నారు.
ఉన్నారు. వాళ్ళు వస్తారా? ఇక్కడికి వచ్చే ఎన్ని రోజులు మీరు వచ్చి?
మేము వచ్చి ఇప్పుడు ఏడాది.
ఏడాది అవుతుందా? వాళ్ళు వచ్చి చూసిపోతుంటారు అప్పుడప్పుడు. వస్తారా? వస్తారా? వాళ్ళు ఏం నౌకరీ చేస్తారా, వ్యవసాయం చేసుకుంటారా పిల్లలు?
మేము ఏం చేస్తారు?
తెలియదు. ఇక్కడ మంచిగా చూసుకుంటున్నారు, మంచిగా ఉంది కదా?
మంచిగా.